Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ఈ ప్రభుత్వ పెద్దలు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దీనికి సంబంధించి నెంబర్ 1 మీడియా సంస్థల అధినేత మంచాల సాయి సుధాకర్ నాయుడు గారు, ఆయన కూడా ఈ లైవ్ చూస్తూ నా అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తా, ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇస్తానని చెప్పి కాల్ చేశారు. ఆయన ఫోన్ ఇన్లో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే రవీందర్.
సార్, ఎట్లా చూడాలి? మనం చూస్తున్నాం కాలర్స్ యొక్క ఆవేదన కానీ బాధ కానీ మాటల్లో చెప్పలేని విధంగా ఉంది
ఈరోజు మీరు కండక్ట్ చేస్తున్న లైవ్ కార్యక్రమం చూశాను, చాలా సంతోషంగా ఉంది నాకు.
సార్.
ఇప్పటివరకు రోజు మీరు అనాలిసిస్ చేస్తున్నారు, నాకు చాలా కాల్స్ వస్తున్నాయి.
అవును సార్.
నా నంబర్ కూడా పర్సనల్ నంబర్ తెలుసుకుని మరి మన రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అభిమానులు ఉన్నారు కాబట్టి మన కాల్స్ అందక ఎంగేజ్ వస్తున్నప్పుడు నాకు కాల్ చేస్తున్నారు. ఏంటంటే ఒక రకంగా పాప ఉద్యోగస్తులను చూస్తుంటే, ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగస్తుల్ని చాలా బాధగా ఉంది నాకు.
అవును సార్.
మొన్న మనం ప్రపంచ తెలుగు మహాసభలో బిజీలో ఉన్నప్పుడు ఒక ఆయన తెనాలి నుంచి కాల్ చేశాడు.
Okay sir.
నా వయసు 70 ఏళ్ళు అంట. ఆయన ప్రాబ్లం చెబుతూ 2013లో రిటైర్ అయ్యారంట ఆయన. ఇప్పటివరకు ఆయన సమస్య లేదు, ఐఆర్ రాలేదు, ఇంకా చాలా సమస్యలు చెప్పాడు. నేను మన బిజీలో ఉన్నాం.
అవును సార్, అవును.
నేనేమున్నానంటే కొంచెం 6వ తారీఖు తర్వాత చేయండి సార్, నేను వివరంగా మీ సమస్యలన్నీ మాట్లాడి మేము దీన్ని స్పందిస్తామంటే, సార్ అప్పుడు దాకా ఉంటానో లేదో అని నాకు బెంగ ఉందండి, అసలు నా బాధ ఎవరు చెప్పుకోరో కూడా తెలియట్లేదు, మీ నెంబర్ 1 ఛానల్ నేను రోజు చూస్తున్నాను, మీ బిజీ వస్తుంది మీ ఛానల్, అందుకని మీ నెంబర్ తీసుకుని చేస్తున్నాను, 6వ తారీఖు దాకా నేను ఉంటానో లేనో సార్, నా మాటలు రికార్డు చేసుకోండి సార్ దయచేసి అన్నాడు.
అయ్యో.
అంటే ఏ రకంగా ఉందో చూడండి పాప.
అవును సార్, అవును.
ఇప్పుడు అట్లా నాకు మధ్య మధ్య చాలా మంది కాల్ చేస్తున్నారు, రకరకాల సమస్యలు. ఒక అతనైతే పాపం ఇన్ని వస్తున్నాయి కదా, రిటైర్ అయిపోవాలని పెన్షన్ ఇవన్నీ వచ్చేస్తాయి, జీపీఎఫ్ ఇవన్నీ ఎరియర్స్ అన్ని వస్తాయని ఇల్లు సగం కట్టుకున్నాడు, ఇల్లు లోన్ తీసుకున్నాడు, ఇల్లు పూర్తి అవ్వదు, లోన్ రాదు.
ఓకే సార్.
ఈలోపు ఏమో ఏదో పెండింగ్ పెట్టేశారు. బ్యాంక్ కూడా వచ్చి అప్పు తీసుకుని వచ్చాడు, నా అప్పు ఇవ్వమంటాడు. పిల్ల పెళ్లికి ఉందంట.
అవును.
ఈ లెక్క ప్రకారం ఈయన రావాల్సిన లెక్కేసుకుని దాదాపు 35 లక్షలు దాకా ఉన్నాయంట. పిల్ల పెళ్లి చేయడానికి లేదు, ఇల్లు కంప్లీట్ అవ్వదు, అప్పు తీసుకున్నాడు వచ్చి నా డబ్బులు ఎవరా అంటాడు.
అవును సార్, అవును. అప్పు పుట్టదు. అవును.
ఏమయ్యా ఇన్నాళ్ళు ఉద్యోగం చేస్తావు, నిన్ను ఉద్యోగస్తులు నమ్మిచ్చా నీకు అంటే ఏం చేయను నా పరిస్థితి ఎట్లా ఉందంట. అట్లా ఇవన్నీ ఏంటంటే చాలా బాధగా ఉంది.
ఈ పరిస్థితుల్లో మరి మన ప్రభుత్వం తక్షణమే స్పందించాలి.
అవును సార్.
మరీ దారుణమైన విషయం ఏంటంటే మన మధ్య మనం రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ డీజీపీగా పనిచేసి మనం రిటైర్ అయ్యారు. ఆయన పేరేంటి, ఏవి వెంకటేశ్వర గారు.
అవును సార్.
ఆయన ఇంటర్వ్యూ చేస్తూ ఆయన కూడా క్వశ్చన్ అడిగాను నేను ఇంటర్వ్యూలో, ఏమంటే ఉద్యోగస్తుల సమస్య ఎట్లా ఉన్నాయి, ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగస్తులు, మీకు కూడా ఏ ప్రాబ్లమా, మీ డబ్బులు వచ్చినా లేదా అన్నాను.
అవును.
ఆయన ఒప్పుకున్నాడు. ఆయనకు కూడా సగం డబ్బులు వచ్చినా ఇంకా సగం రావాలంట. మరి ఈ రకంగా సరే ఆయనకంటే ఒక పెద్ద ఆఫీసర్ కాబట్టి ఏదో రకంగా ఇదవుతారు.
అవును.
మరి సామాన్యులు చిన్న చిన్న ఉద్యోగస్తుల పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబాలు ఏమవ్వాలి?
అవును సార్.
మరి ప్రభుత్వం వచ్చే ముందు బ్రహ్మాండంగా హామీలు ఇచ్చారు.
అవును.
మరి వాళ్ళందరూ మనకెందుకు ఫోన్ చేస్తున్నారు? మన ఛానల్ అత్యధికంగా వ్యూవర్స్ అయ్యే వాళ్ళే ఉన్నారు.
అవును సార్.
నిన్న నేను నెల్లూరు జిల్లాలో ఒక మీటింగ్కి వెళ్ళాను. మన ఛానల్ అక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో దాదాపు 1000 మంది వచ్చారు అక్కడ సామాజిక మీటింగ్లో.
అవును.
అక్కడ నేను నన్ను గుర్తుపట్టి ఒక ఆయన వచ్చాడు. మా No1 channel brochures launch చేశాను అక్కడ.
అవును సార్.
ఒక ఆయన వచ్చాడు, వచ్చి sir medical health employees retired employees అధ్యక్షుడు అంట. సార్ మీరేం తెలియదు సార్, No1 channel మేము అందరం రోజు చూస్తుంటాం, అసలు మా బాధ చెప్పుకోవడానికి ఎవడు ఇంట్లో మా బాధ. కాబట్టి మన No1 channel ఒక వేదిక అవటం, రవీంద్ర మీరు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం మిమ్మల్ని ముందు అభినందిస్తున్నా. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం మనం రియల్ సర్వీస్ అంటే ఇదే.
అవును సార్. అవును.
ముఖ్యంగా మన ఈ టీవీ చూస్తూనే వింటున్న ఈ ఉద్యోగస్తులు కానీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు నా సలహా ఏంటంటే, మీరు మీకున్న సమస్యల్ని మీరందరూ ఎక్కడికక్కడ ఒక టీం అయ్యి మీరందరూ ఒక టీం వర్క్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు.
అవును.
ఇప్పుడు మనం మన సమస్య మనం ఏం చేస్తాం, మన బాధ్యత మన Samanyudi Chethilo Samajika Asthram.
అవును సార్.
వీళ్ళందరూ సామాన్యులే. వీళ్ళ సమస్యను మన ప్రభుత్వాన్ని చూపిస్తున్నాం. ఇప్పుడు మన సక్సెస్ అయ్యాం. ఈ మధ్య కొబ్బరి రైతుల గురించి వెంటనే ఒక నెలలో పని అయిపోయింది, అది 20 కోట్లు రిలీజ్ చేశారు.
అవును సార్. అవును. కోనసీమ. అవును.
అట్లాగే మనం చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. మన ప్రకాశం జిల్లాలో ఒక సంఘటన జరిగితే మనం స్పందించాం, ప్రభుత్వం వెంటనే స్పందించింది.
అవును.
ఇప్పుడు సంతోషించదగిన విషయం ఏంటంటే, ఇప్పుడు నిన్న ప్రభుత్వం నుంచి మన సాక్షాత్తు స్పీకర్ గారు మన ఛానల్కి వచ్చారు, లైవ్ ఛానల్కి, మన తెలుగు మహాసభల్లో.
అవును సార్. అవును.
వారు కూడా మనం అభినందించారు. ఏమని, మీ సమస్యల్ని మా ముందు పెడుతున్నారు, చాలా మంచి పని చేస్తారు, మీడియా పాత్ర కరెక్ట్ చేస్తారు మీరు, మా అందుబాటులోనే వెంటనే సాల్వ్ చేస్తున్నామని.
అవును సార్. అవును.
నేను వారు కూడా దాదాపు గంటన్నర పైన మన ఛానల్ ఉన్నప్పుడు వారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు వారికి కూడా ఇది గుర్తు చేశారు. సార్ మీరు స్పీకర్గా ఉన్నారు అసెంబ్లీకి, మీకు అన్ని పరిస్థితులు తెలుసు, పాపం ఎంప్లాయీస్ చాలా ఇబ్బందులు పడుతున్నారండి, మా ఛానల్ కుప్పలు తెప్పలుగా బాధలు చెప్పుకుంటున్నారు, ఒక్కసారి వాళ్ళ బాధలు పరిశీలించాలి సార్ అన్న.
అవును. అవును.
పాపం ఆయన కూడా సానుకూలంగానే ఉన్నాడు.
అవును సార్, అవును.
చంద్రబాబు నాయుడు కూడా, మా ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ మధ్య ఈ ఉద్యోగస్తుల గురించి ఏదో దృష్టి పెట్టినట్టుగా మనకు తెలిసింది మన ఛానల్ చూసిన తర్వాత.
అవును సార్, అవును.
ఎందుకంటే ఈరోజు మన మీడియా ఛానల్స్ అన్ని మనం వాళ్ళ ప్రత్యేకంగా కూడా మనం అదే ఫీల్డ్ లో ఉన్నాం కాబట్టి మనం అనకూడదు, ఎవరి బాధ వాళ్ళది.
సార్ మీరు జస్ట్ అలా అలా ఒక సెకండ్ హోల్లో ఉంటే ఇప్పుడు స్క్రీన్ మీద ప్లే అవుతున్నటువంటి విజువల్స్ సార్, మీరు మన టీంతో వెళ్ళినటువంటి కోనసీమలో పర్యటించినటువంటి విజువల్స్, కొబ్బరి రైతుల కష్టాలను ఈ యొక్క ప్రభుత్వానికి కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారు.
మనమేమో
మన టీం అంతా అక్కడ కనిపిస్తున్నారు. మీరు కూడా ఒక ఛానల్ చైర్మన్గా మీరు వెళ్ళారు. అక్కడ సాహసోపేతమైనటువంటి ప్రయాణానికి సంబంధించినటువంటి విజువల్స్, ఆ పడవలో అక్కడ దాటుతున్నటువంటి విధానం నిజంగా, దాని తర్వాత వెంటనే అక్కడ గ్రామ సర్పంచ్తో మీరు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా చూసినటువంటి ప్రభుత్వం స్పందించింది. దీనికి సంబంధించి ఇదే విధంగా మనం ముందుకు వెళ్తున్నాం సార్. ఆ విజువల్స్ దాని గురించి మీకు క్లారిటీ ఇవ్వటానికి వీక్షకులకు నేను ఈ మాట చెప్పాల్సి వచ్చింది సార్. Continue sir.
అదే ఇప్పుడు ఏంటంటే మనం ఇలాంటి సమస్యలు ముందుకెళ్తున్నాం కాబట్టి సాల్వ్ అవుతున్నాయి.
అవును సార్.
ఇప్పుడు ఈ ఉద్యోగస్తులు ఏంటంటే ఇది నాకు తెలిసి దాదాపు 30,000 కోట్ల రూపాయల దాకా వీళ్ళకి ఇవ్వాలంట.
అవును.
ఎవరికైనా ప్రభుత్వం ఇవ్వాల్సిందే. ప్రభుత్వాలు ఏమో భయంకరమైన హామీలు ఇచ్చి వచ్చేస్తాం, ముందు అధికారం రావాలి కాబట్టి. ఈసారి ఉద్యోగస్తులు కూడా అవుట్ రేట్ గా చేశారు, గత ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టింది అని అవుట్ రేట్ గా వాళ్ళు చేశారు.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళనే మాట్లాడితే అదే బెటర్ లాగా ఉందండి, అసలు మా పరిస్థితి చాలా ఘోరంగా ఉందని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇవన్నీ చూస్తుంటే మరి తక్షణమే అసలు ముందు చాలా మంది పాపం వాళ్ళ బాధలు ఏంటంటే, నాకు చాలా మంది రికార్డ్ చేసుకోండి సార్ మేము ఉంటాము లేదు అంటే, ఇవన్నీ మరి రికార్డ్ చేసి మనం కావాలనేది చేసేది కాదు, రియల్ బాధలే మనం చూపిస్తున్నాం.
అవును సార్, అవును, బాధే. అవును సార్, అవును.
మరి మనం ఒక వారధిగా అయినందుకు వీళ్ళందరూ సామాన్య ఉద్యోగస్తులు, ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగస్తులు, వాళ్ళ పెన్షన్లు అందక, వాళ్ళకి ఐఆర్లు అందక ఈ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని బాధలు పడుతున్నారు.
అవును సార్.
మన బాధ్యత మనం చేస్తున్నాం, సంతోషంగా ఉంది.
అవును సార్, అవును.
కానీ ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించాలి. మనం అదే వీళ్ళందరికీ ఎవరెవరు ప్రాబ్లం చెబుతున్నారో ఎందుకు నోట్ చేసుకొని మీరు ఈ రికార్డ్ చేసి మన దగ్గర రికార్డు ఉండదు కాబట్టి ఇవన్నీ మనం ఏం చేద్దామంటే ఈ అధికారులకి అందరికి చేరేద్దాం.
అవును సార్, అవును.
నా ఆలోచన, మనం ఏదో డిబేట్ పెట్టాం కదా మాట్లాడేసాం వాళ్ళు వెళ్ళిపోయారు అన్నట్టు కాకుండా ఎవరెవరైతే మనం చేశారో వీళ్ళ సమస్యలన్నీ కూడా మనం రికార్డ్ చేసుకున్నాం కాబట్టి ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఎమ్మెల్యే మంత్రులకి, అట్లాగే ఏ ప్రాంతానికి చేశారో వాళ్ళ ఎమ్మెల్యేకి ఒక కాపీ, అట్లాగే శాసన స్పీకర్ గారు మన హామీ ఇచ్చారు, మేమున్నదే దీనికంటే మీ పాత్ర మీరు వహిస్తున్నారు, చాలా బాగుందని మొన్న కూడా అభినందించారు.
తప్పకుండా సార్. ఓకే సార్. తప్పకుండా సార్. ఓకే సార్. అవును సార్, అవును. అవును.
కాబట్టి మన సామాజిక బాధ్యతగా మనం ఈ సమస్యల్ని ఊరిని ఏదో డిబేట్ పెట్టాం కదా వదిలేయద్దు.
Okay sir.
ఇవన్నీ మనం పేపర్ వర్క్ చేద్దాం.
Okay sir, తప్పకుండా.
ఒక ఫైల్ మన దగ్గర పెట్టుకుందాం.
Okay sir.
ఇది ఎంతమంది మాట్లాడారు, ఏ ఏ సమస్యలు మాట్లాడారు మొత్తం టైప్ చేసి ఆయా డిపార్ట్మెంట్కి వెళ్దాం, ముఖ్యమంత్రి గారికి కాపీ పంపిద్దాం.
ఓకే సార్. Okay sir.
పంపిస్తూనే ఉందాం. ఏమైంది మనం రిజిస్టర్ పోస్ట్ చేసేద్దాం.
అంతే సార్. అవును,
మన దగ్గర ఉంటుంది, మన దగ్గర ఎవిడెన్స్ ఉంటుంది.
అలాగే సార్,
అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యోగస్తులందరూ కలిపి వాళ్ళు ఏం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం కూడా వాళ్ళకి పూర్తి మద్దతు ఇద్దాం.
తప్పకుండా సార్.
మన ఛానల్లో నేను అందరిలాంటి కాదు, వాళ్ళతో పాటు మనం కూడా డిసిషన్, వాళ్ళు ఏ డిసిషన్ తీసుకున్నా ముందుగా మనమే ఉందాం.
అవును. Okay sir.
ఇది ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ చేస్తాను. చూస్తున్న అధికారులు కానీ అందరూ చూస్తుంటారు మన దాన్ని, ఇంటెలిజెన్స్ అధికారులు ఎవరు చూసినా వాళ్ళు తెలియపరచండి ప్రభుత్వానికి.
అవును సార్. అవును.
వీళ్ళు సామాన్యుల బాధలు. ఇప్పుడు పండుగ వస్తుంది పాపం, చాలా మంది అయ్యారులు రాక పాపం మన లేడీ ఒక ఆమె ఫోన్ చేసి ఎంత ఏడుస్తుందంటే ఇవన్నీ చెప్పని మనకే బాధగా ఉంది.
అవును సార్. అవును. అవును సార్. అవును.
తిరుగుతున్నారంటే ఎక్కడికి వెళ్ళినా మేం చేయాలయ్యా మా దగ్గర పైనుంచి రావట్లేదు అంటున్నారంట.
అవును సార్. అవును.
వాళ్ళు ఎక్కడ మినిస్టర్ దగ్గరకు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదా ఏం చేద్దాం అంటారు. చాలా హృదయ విదారకంగా వస్తుంది.
అవును సార్. అవును.
సో కాబట్టి మరొకసారి ఉద్యోగస్తులందరూ కూడా మనం తెలిపేది ఏంటంటే No.1 channel మీకు అండగా ఉంటుంది. అట్లాగే ప్రభుత్వం వారికి కూడా ఈ సమస్యలు మనం తెలియజేస్తాం. తెలియజేసినా కానీ ఒక టైం పెట్టుకొని చేయకపోతే మనం ఉద్యోగస్తులందరూ ఒక యూనిట్కి ఏర్పడితే వాళ్ళకి మనం మద్దతుగా ఎప్పుడు ఉందాం తెలియజేస్తాం.
తప్పకుండా సార్.
మరొకసారి మీకు మన సిబ్బంది అందరికి కూడా మీరు ఎంతో కష్టపడుతున్నారు మీరు ఉద్యోగస్తుల సమస్యలు చూపించడానికి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you sir. మీరు ఏదైతే ఒక మా చైర్మన్ గారు మంచాల సాయి సుధాకర్ నాయుడు గారు మాట్లాడారు, ఉద్యోగుల తరపున మనం పోరాటం చేద్దాం, అవసరమైతే ప్రభుత్వంతో మనం ఉద్యమిద్దాం, పోరాటం చేద్దాం.
అభినందిస్తాను.
దీనికి సంబంధించి ఎవరెవరు ఏమేమి మాట్లాడారో దానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా మనం ముఖ్యమంత్రి గారు నోటీసుకు తీసుకువెళ్దాం. వారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి వారికి ముందుండి నడిపించే బాధ్యతను మీడియా చరిత్రలో No.1 news ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది అని తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ పెన్షనర్లు కానీ ఎలాంటి అధైర్యానికి పాల్పడవద్దు. మీ వెనుక మేము ఉన్నాం. మీ సమస్యలను, మీ కష్టాలను, మీ బాధలను తప్పకుండా మేము ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం, తీసుకువెళ్తూనే ఉంటాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలి. ఎక్కడా కూడా మన కాలర్స్ ఎంతోమంది మాట్లాడారు, మేము గొంతెమ్మ కోరికలు కోరటం లేదు సార్, మాకు రావాల్సిన వాటినే మేము అడుగుతున్నాం సార్. ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి ఈ యొక్క అంశాన్ని పరిగణనలోకి తీసుకొని ఎవరెవరు ఏమేమి మాట్లాడారు ఏంటనేది ప్రతిదీ కూడా పరిశీలించిన తర్వాత ఒక నివేదిక కింద తయారు చేసి ప్రతి ఒక్కరికి పంపించడం జరుగుతుంది సార్.